హలో ఎవ్రీవన్, ఇవాళ నేను పప్పు చారు లేదా పప్పు రసం అంటారు కదా, అది ప్రిపేర్ చేస్తున్నాను. ఈ పప్పు రసం చాలా easy and tasty and healthy. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూసేద్దామా? పప్పుని ఇలా తీసుకున్నాక ఒక 2 కప్స్ తీసుకోండి. నేనైతే జస్ట్ ఒక 100 గ్రామ్స్ తీసుకున్నాను. దాంట్లో కొంచెం చింతపండు, టొమాటో, అలాగే కొంచెం జీలకర్ర వేసి ఒక 2 to 3 whistles కలిపేసుకున్నాక ఒక 2 to 3 whistles రానిచ్చుకోవాలి. ఆ తర్వాత ఇలాగా ఒక హాఫ్ స్పూన్ మిరియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. చూడండి, జీలకర్ర మిరియాలు అనేది స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలన్నమాట, లైక్ ఏ పౌడర్ లాగా. చూడండి ఎలా చేశానో, ఇలా స్మూత్గా చేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లోకి ఒక 3 to 4 table spoon oil వేసుకున్నాక కొంచెం ఆవాలు, కరివేపాకు మస్ట్ అనమాట. దీంట్లో కొత్తిమీర కూడా. ఇవి జ్వరం వచ్చినప్పుడు మనకి పిల్లలు ఏమీ తినకుండా ఉంటారు కదా, ఆ టైంలో ఇది బాగా తింటారు. వన్స్ ఒకసారి మీరు ట్రై చేయండి. అలాగే టమోటాలు అనమాట. టమోటా 1 టమోటా, ఆల్రెడీ ఒక టమోటా వేసి ఉడికిచ్చాం కదా, ఇప్పుడు ఒక టమోటాను చిన్న చిన్న పీసెస్గా తీసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి ఒక 2 ఎండుమిర్చి, ఒక హాఫ్ ఆనియన్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా హాఫ్ ఆనియన్ని ఒక వేసుకున్నాక ఒక 2 to 3 minutes మగ్గించుకుంటే సరిపోతుంది. ఇవి ఒక రాక్ సాల్ట్ కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. రాక్ సాల్ట్ ఎప్పుడు యూజ్ చేయండి, వంటకి రాక్ సాల్ట్ అనేది టేస్ట్ని ఇంకా తెస్తుందన్నమాట అని మా మమ్మీ చెప్పేవాళ్ళు. నేను అలవాటు చేసేసుకున్నాను. మీరు కూడా వన్స్ ఒకసారి ట్రై చేయండి. ఈ పప్పు చారు చాలా బాగుంటుంది. నేనైతే జస్ట్ ఆమ్లెట్తో సర్వ్ చేశాను, ఇచ్చాను అనమాట. చాలా బాగుందని అందరూ తిన్నారు. మీరు కూడా ట్రై చేయండి. వన్స్ అగైన్ మళ్ళీ ఇవన్నీ 2 మినిట్స్ మగ్గించుకోండి. ఇలా 2 మినిట్స్ మగ్గించుకున్న తర్వాత పప్పుని ఉడికిచ్చి స్మాష్ చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఆల్రెడీ మనం పప్పు చారులోకి మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసాం కదా పప్పు చారు, పప్పుకి పప్పు అవి వేసి ఉడికిచ్చాం కదా, వాటిని స్మాష్ చేసుకోవాలి. దాంట్లోకి మిరియాలు జీలకర్ర పౌడర్ యాడ్ చేయాలి. మనం అప్పుడే గ్రైండ్ చేసుకున్నాం కదా మిరియాలు జీలకర్ర పౌడర్, ఆ పౌడర్ యాడ్ చేయాలి. వీటిని కూడా ఒక 2 మినిట్స్ అలా వేయించుకుంటే సరిపోతుంది. దాంట్లోకి వెల్లుల్లి, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, ఎందుకంటే ఫస్ట్ వేయలేదు అంటే అవి మాడిపోతాయి అన్నమాట అన్నీ ఫ్రై అయ్యేలోప, అందుకే నేను ఇప్పుడు వేసాను. ఒక్కొక్కసారి అయితే పైన పప్పుచారు అంతా వేసాక వేస్తాను, ఎందుకంటే బాగుంటుంది ఆ ఫ్లేవర్ అనమాట. దీంట్లోకి కొంచెం ధనియాల పొడి, రసం పౌడర్ కూడా యాడ్ చేసుకోండి, ఇంగువ కూడా యాడ్ చేసుకోండి. రసం పౌడర్ మస్ట్ అనమాట, మర్చిపోకండి.
ఇవన్నీ జస్ట్ ఒక 2 మినిట్స్ అవి అలా వేయించుకున్నారంటే ఆ ఫ్లేవర్ అనేది మనకు బాగా వస్తుంది అనమాట. తర్వాత ఉడికించుకున్న పప్పు పోసేసుకోవడమే. దీంట్లోకి మీకు కావాల్సినన్ని వాటర్ వేసుకోండి. అంటే పప్పు కొద్దిగా వేసుకుంటాం కదా, I mean పప్పు కొంచెం ఉడికే వరకు వేసుకుంటాం కదా, వాటర్ మీకు తగినన్ని వేసుకొని బాగా కలుపుకోవడమే. ఆల్రెడీ మనం పప్పు అన్నీ I mean salt అన్నీ వేసేసాము, ఇంకా జస్ట్ ఇది పొంగు రావాలి అంతే. దీంట్లోకి నేను టిప్ చెప్తున్నాను, కొంచెం బెల్లం యాడ్ చేసుకోండి. బెల్లం అంటే చాలా కాదు, జస్ట్ ఒక చిన్న పీస్ వేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. వన్స్ ఒకసారి ఉప్పు కారం అంతా చెక్ చేసుకోండి. ఒకవేళ ఉప్పు తక్కువ ఉంటే ఉప్పు యాడ్ చేసుకోండి, కారం తక్కువ ఉంటే కొంచెం కారం యాడ్ చేసుకోండి. నాకు కొంచెం ఉప్పు తక్కువ అనిపించింది, అందుకే ఉప్పు యాడ్ చేశాను. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. రసం పౌడర్ మస్ట్ అనమాట, మర్చిపోకండి. చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. వన్స్ ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching and please subscribe my channel. చాలామంది ఈ పప్పుచారు ప్రాసెస్ అనేది చాలామంది సరిగ్గా చేసుకోరు. నాకైతే పర్ఫెక్ట్గా ఒక ఇలా పొంగు వచ్చేసింది, పక్క పొంగు వచ్చేసింది అనమాట. చాలా బాగుంది పప్పుచారు. మీరు కూడా వన్స్ ఒకసారి ట్రై చేయండి. Thank you for watching and please subscribe my channel. Bye.